ఇగో అద్దెకు భర్తలట, ఈ కొత్తగా ఉంది కదా వార్త చూడరి. అద్దెకు భర్తలు భార్యలదే కీరోల్. ప్రత్యేకంగా ఆన్లైన్ వ్యవస్థ, అందంగా ఉన్న పురుషులకు అధిక ధర, ఆ దేశంలో ఆచారంగా కంటిన్యూ. ఇదేం ఆచారమే? మా మనిషి కోసం అప్పుడప్పుడు మంచి మంచి అప్డేట్లు వస్తాయి. రోజు ఒక్కటి ఆయన గురించి చదువుతా. Husbands for rent, twenty four hours online service. నైజీరియాలో విచిత్ర సాంప్రదాయం, భార్యలే స్వయంగా అద్దెకిస్తారు. నైజీరియాలో. అబ్బా, భారతదేశంలోని జర్ర ఎక్కడైనా మొదలవుతుందేమో అని జరంత ఆశ పుట్టింది మావానికి. ప్రత్యేకంగా ఆన్లైన్ వ్యవస్థ కూడా, అందంగా ఉన్న పురుషులకు అధిక రేటట. సో భార్యలను వ్యభిచారంలోకి దింపి డబ్బులు సంపాదించే ఘటనలు అక్కడక్కడ చూసాం. కానీ తాజాగా డబ్బు కోసం భర్తలనే భార్యలు అద్దెకిస్తున్నారు. ఓఎల్ఎక్స్లో పెట్టి పాత వస్తువులు అమ్మినట్లు పెట్టి అద్దెకిస్తున్నారు. ఇటీవల కాలంలోనే ముగ్గురు పిల్లలు ఉన్న ఓ మహిళ తన భర్తను అద్దెకివ్వడం ద్వారా ఒక గంటకు పెద్ద మొత్తంలో సంపాదించింది. ఈ ఇష్యూ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఈ సంస్కృతి నైజీరియా దేశంలో గత కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతోందని తెలుస్తుంది. వచ్చిన డబ్బులతో డబ్బుతో భార్యలే కుటుంబ పోషణ చేసుకుంటున్నారన్నారు. సో అయితే కుటుంబ పోషణ చూసుకుంటారు, భర్తల్ని ఇక వ్యభిచారంలో అన్నట్టు ఒక రకంగా పంపించి ఏదో పుట్టకూడుకు వాళ్ళ ఉపాధి అన్నట్టు. అద్దెకి ఎలా ఇస్తారు, రూల్స్ ఏంటో ఒకసారి చూద్దాం. నైజీరియాలో భర్తను అద్దెకిచ్చేటప్పుడు ఆచితూచి వ్యవహరిస్తారు. అక్కడ దీనికి ప్రత్యేకంగా ఒక ఆన్లైన్ వెబ్సైట్ కూడా ఉంటుందని తెలుస్తుంది. అందులో తమ భర్తల ఫోటోలను అప్లోడ్ చేస్తారు. అయితే అందంగా ఉన్న వారికి ఎక్కువ ధర పలికే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఉన్న వ్యక్తికి దారి బర భర ధర భారీగా పలుకుతుందని సమాచారం. హైటు, బరువు కూడా ప్రభావం చూపుతాయి. నైజీరియాలో ఇది ఆచారంగా వస్తుందని సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. ఇదేమో ఇదేమింత ఆచారం అర్థమవుతుంది మనకైతే.